Dsc merit list ఇచ్చి తీరాల్సిందే అని చెప్పేసి హైకోర్టు సంచలన తీర్పు అయితే ఇవ్వడం జరిగిందండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. మన Dsc అభ్యర్థుల ఆవేదనని గవర్నమెంట్ అర్థం చేసుకోకపోయినా పైనున్న భగవంతుడు మట్టుకు అర్థం చేసుకున్నాడండి. మనం ఎంత బాధపడుతున్నాడో ఆయన అర్థం చేసుకుని మనకి కోర్టు రూపంలో ఆనందపడే విషయాన్ని అయితే ఇవ్వడం జరిగింది. జడ్జి గారు అయితే ముందుగా మెరిట్ లిస్ట్ ఇవ్వండి అని చెప్పేసి ఆయన తీర్పు అయితే ఇవ్వడం జరిగిందండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మెరిట్ లిస్ట్ ఇచ్చిన తర్వాత 10 డేస్కి సెలక్షన్ లిస్ట్ అనేది ఇవ్వండి అని చెప్పేసి ఆయన అయితే తీర్పు అయితే ఇవ్వడం జరిగిందండి. ఈ 10 డేస్లో ఈ Dsc అభ్యర్థులు తమ ముందున్న ర్యాంక్ అభ్యర్థి ఎన్నో ర్యాంక్లో ఉన్నాడు, ఎన్ని మార్క్స్ వచ్చినాయి, ఇవన్నీ కూడా చెక్ చేసుకుని ఏదైనా అభ్యంతరాలు ఉంటే కనుక వాళ్ళు పెట్టుకునే విధంగా, అభ్యంతరాలు తెలుపుకునే విధంగా అవకాశాన్ని అయితే కల్పిస్తూ 10 డేస్ అయితే అవకాశం అయితే ఇవ్వడం జరిగిందండి. ఈ కోర్టు తీర్పునైతే మరలా మనకి ఇప్పుడు సెప్టెంబర్ 1కైతే వాయిదా అయితే వేయడం జరిగిందండి. ఏది ఏమైనా మన Dsc అభ్యర్థులందరూ కూడా చాలా హ్యాపీగా ఆనందించే గుడ్ న్యూస్ అనే చెప్పాలండి. ఎందుకంటే మైండ్లో రకరకాల ఆలోచనలు అండి, ఆలోచించి ఆలోచించి బుర్ర హీటెక్కిపోయి తలపోటు కూడా వచ్చేసిందండి. ఇంకా స్పెట్స్ పెట్టుకునేలాగా అయిపోయింది నా పరిస్థితి, ఇంకా అంత అలా అనమాట. అసలు ఏమవుతున్నాయి పోస్టులన్నీ, అసలు కామెంట్లు చూడాలి ఒక్కొక్కరుని పోస్టులు అమ్మేసుకున్నారని. అంతేనండి, ఎవరికైనా సరే అలాంటి థాట్లే వస్తాయి. ఒకవేళ అలాగే జరుగుండొచ్చు బహుశా అనేసి రకరకాల ఆలోచనలు అనమాట అందరికీ. మెసేజ్లు వచ్చేస్తున్నాయి, మెసేజ్లు వచ్చేస్తున్నాయి అని చెప్పేసి కొన్ని వీడియోస్ అయితే కొన్ని వైరల్ అయినాయండి. మాకు వచ్చేసింది, మాకు వచ్చేసింది మెసేజ్, మెసేజ్ ఇలా వస్తుందని చెప్పేసి అవి చూసి ఇంకా అందరి గుండెల్లో ఇంకా టెన్షన్ అనమాట. మా ఫ్రెండ్స్ సర్కిల్లో రాసిన వాళ్ళు దగ్గర దగ్గరగా ఒక 10 నెంబర్స్ దాకా ఉన్నారండి. అందరూ కూడా ఒకరి తర్వాత ఒకరు కాల్ చేసుకుని నీకు వచ్చిందా మెసేజ్, నీకు వచ్చిందా మెసేజ్ అని చెప్పేసి. అంటే మా 10 నెంబర్స్ కూడా ఒక రిజర్వేషన్ కాదు, ఒక సబ్జెక్ట్ కాదు, అంటే రకరకాల క్యాస్ట్లు, రకరకాల సబ్జెక్టులు అనమాట. సో ఏంటంటే ఒకవేళ నా క్యాస్ట్లో నాకు రాకపోయినా ఇన్ కేసు ఒకవేళ మా ఫ్రెండ్ రిజర్వేషన్లో ఏమైనా తనకి ఏమైనా వచ్చిందా అని చెప్పేసి అందరూ కూడా ఇంకా కాల్స్ అండి, 1 by 1 calls అనమాట. నీకు వచ్చిందా మెసేజ్, నీకు వచ్చిందా మెసేజ్, నీకు వచ్చిందా మెసేజ్ అని చెప్పేసి అసలు టెన్షన్ టెన్షన్గా అనిపించింది. అసలు ఏంటంటే ఇంక ఏం చేస్తున్నాం కూడా మాకే తెలియనట్టు అయిపోయింది అనమాట. కేసు ఏంటంటే ఒకవేళ మనకు మార్క్స్ తక్కువ వచ్చినా, మనకు జాబ్ రాకపోయినా, మనం అసలు ఎక్కడ దాకా మన మార్క్స్ వచ్చిన కాడ ర్యాంక్ ఎక్కడ దాకా కట్ ఆఫ్ ఇచ్చాడు, ఎక్కడ దాకా సెలెక్ట్ చేసుకున్నారు, మనకి ఎందుకు రాలేదు, మనం ఎక్కడ దాకా వచ్చి ఆగిపోయామనేది మనకు అనేది ఒక అవగాహన అనేది వస్తుంది కదండి. మనకు మెరిట్ లిస్ట్ వస్తేనే దాన్ని బట్టి మనం చూసుకుంటాం కదా. మనకేంటంటే సర్లే ఇలాగా జెన్యున్గానే ఉన్నారు, జెన్యున్గానే Dsc exam చేశారు, ఇవన్నీ కూడా మనకి కూడా ఒక నమ్మకం అనేది ఉంటుంది. ఏమీ లేకుండా డైరెక్ట్గా సెలక్షన్ లిస్ట్ అనగానే ఇంకా అందరికీ టెన్షన్ అనమాట. మొత్తం మీద ఏదో జరుగుతుంది, ఏదో జరుగుతుంది, ఏదో జరుగుతుంది అనుకున్నాము. కాకపోతే అందరికీ కూడా గుడ్ న్యూసే ఇచ్చేలాగా ఆ గాడ్ అయితే మన అందరికీ మంచి చేశాడండి. అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యేలాగే మన అందరికీ కూడా ఆ మెరిట్ లిస్ట్ ఇమ్మని అయితే తీర్పు అయితే ఇవ్వడం జరిగింది.
మెరిట్ లిస్ట్ ఎప్పుడు ఇస్తారనేది కూడా చూడాలండి. ఏది ఏమైనా సరే మనందరికీ మంచి జరిగింది. మెరిట్ లిస్ట్ కూడా తొందరగానే రావాలని అయితే కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.